హాయ్, మీ సపోర్ట్ వల్ల, మీ హెల్ప్ వల్ల ఈరోజు మన ఛానల్ 100K సబ్స్క్రైబర్ని దాటింది. 100K subscriber దాటి చాలా రోజులు అవుతున్నా silver play button అనేది ఈరోజు వచ్చింది మనకు. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. 3 మంత్స్ కింద మన దగ్గర 5,000 సబ్స్క్రైబర్లు కూడా లేరు, చాలా తక్కువ వ్యూస్ వచ్చేవి. బట్ మీ సపోర్ట్ వల్ల వితిన్ 3 మంత్స్ మనం 1,00,000 సబ్స్క్రైబర్లను దాటి ఈరోజు 129K subscriber దగ్గర ఉన్నాం. అండ్ మన ఛానల్కి యూట్యూబ్ నుండి silver play button కూడా వచ్చింది. ఈ సంతోషంలోనే ఈ హ్యాపీనెస్ని మీతో పాటు షేర్ చేసుకుందామని ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. అండ్ ఈ వీడియోకి ఒక స్పెషాలిటీ కూడా ఉంది. 1,00,000 సబ్స్క్రైబర్లు వచ్చారు కాబట్టి మన ఛానల్ తరపు నుంచి 1,00,000 రూపాయలు Giveaway కూడా ఇవ్వబోతున్నా. ఈ Giveaway డీటెయిల్స్కి ముందు మన సిల్వర్ ప్లే బటన్ని అన్బాక్స్ చేద్దాం. అన్బాక్స్ చేసి ఇందులో ఏముందో ఒకసారి చూద్దాం మనం. Hey, silver play button team నుంచి రికగ్నైజేషన్ అండ్ ఒక అప్రిసియేషన్ లెటర్ కూడా ఉంది యూట్యూబ్ నుంచి మనకు. సో వీటిని తర్వాత చూద్దాం. ఫస్ట్ మన ప్లే బటన్ని చూద్దాం. మామూలుగా లేదుగా. Azhar edutok 1 lakh subscribers. ఇది మీ సపోర్టే. మీ సపోర్ట్ లేకపోతే ఈ డ్రీమ్ డ్రీమ్ లాగానే ఉండిపోయేది, టు బీ హానెస్ట్. సో ఇది మీకే డెడికేట్ చేస్తున్నాను. మీ సపోర్ట్ వల్లనే ఈరోజు మనకు మన ఛానల్కి కానీ నాకు కానీ ఒక గుర్తింపు అనేది వచ్చింది. Thank you, thank you so much. ఇప్పుడు Giveaway గురించి చెప్తాను. Giveaway సింపుల్, ఎటువంటి కండిషన్స్ లేవు, రూల్స్ లేవు. మీలో 10 మందికి, అంటే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అయిన 10 మందికి అక్షరాల 10-10 వేల చొప్పున ఈ 1,00,000 రూపాయలు పంచబోతున్నాను. ఈ Giveaway కి మీరు క్వాలిఫై అయి ఉండాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబర్ అయి ఉండాలి. ఒకవేళ కొత్తగా ఈ వీడియోని ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ ఛానల్లో కనుక మన వాళ్ళు సబ్స్క్రైబర్ అయి ఉంటే మీరు నోటిఫికేషన్ని ఆన్ చేశారా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. అండ్ ఈ వీడియో కింద మీ ఫోన్ నంబర్ని కమెంట్ చేయండి. అండ్ ఈ 10,000 మీకు ఎందుకు అవసరమో క్లియర్ కట్గా కామెంట్ పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీ కామెంట్ ద్వారానే మీరు ఎలిజిబులా కాదా, అంటే మీరు క్వాలిఫైయా కాదా అనేది నేను జడ్జ్ చేయగలుగుతాను, మీకు ఆ ప్రైజ్ మనీని ఇవ్వగలుగుతాను. అంటే ఎవరికైతే ఎక్కువ అవసరమో వాళ్ళకే ఇవ్వాలి అన్నది ఒక చిన్న మోటివ్ అంతే. మరి విన్నర్స్ని ఎలా ప్రకటిస్తాను అనేది ఈ వీడియోకి 10,000 లైక్స్ ఎప్పుడైతే క్రాస్ అవుతాయో ఆ రోజు, అదే రోజు లైవ్ పెట్టి కానీ లేదా కమ్యూనిటీ పోస్ట్లో కానీ వాళ్ళ డీటెయిల్స్ అన్ని క్లియర్గా పెట్టేస్తాను. సెలెక్ట్ అయిన వాళ్ళకి డైరెక్ట్ ఫోన్ కానీ లేదా వాళ్లకు మెసేజ్ చేసి కానీ వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కనుక్కొని, అంటే మన సబ్స్క్రైబరా కాదా అని క్రాస్ చెక్ చేసుకొని వాళ్ళకి ఈ ప్రైజ్ మనీని ఏదైతే మనం Giveaway ఇస్తున్నామో 10,000 రూపీస్, అంటే ఒక 10 మందికి 10,000 రూపాయలు దీన్ని పంచబోతున్నాను. నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా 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 thanks. మన ఛానల్లో ఇంకా మంచి మంచి మోటివేషనల్ కంటెంట్ ఇవ్వడానికి నేను 100% ఎఫర్ట్స్ పెడతాను. మీరు కూడా మన ఛానల్ని ఇంకా సపోర్ట్ చేస్తే మన ఛానల్ ఇంకా గ్రో అవుతుంది. Keep supporting, keep inspiring. All the best and thank you so much.